రాష్ట్ర స్థాయిలో అత్యున్నత పోస్టైన గ్రూప్-1లో మంచి ర్యాంకు సాధించి డిప్యూటీ కలెక్టర్ కావాలనేది పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే చాలా మంది అభ్యర్థుల కల. ఈ పోస్టుకు పోటీ కూడా అధికంగానే ఉంటుంది. అందుకు అభ్యర్థులు అహర్నిశలు శ్రమిస్తూ చదువుతుంటారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్-1ను నిర్వహించి ఉగాది పర్వదినాన వాటి ఫలితాలను విడుదల చేసి అభ్యర్థులకు శుభవార్త చెప్పింది. ఫలితాల్లో 550 మార్కులతో తొలి ర్యాంకును మహిళా అభ్యర్థి కైవసం చేసుకోగా 52 మంది వరకు 500 మార్కులకు పైగా సాధించారు. ఈ నేపథ్యంలో గ్రూప్-1 ఫలితాల్లో మెరిసిన 13వ ర్యాంకర్ రోహిత్ నేత, 16వ ర్యాంకర్ శ్రీరామ్ ప్రణీత్, 44వ ర్యాంకర్ మాధవి, 74వ ర్యాంకర్ నసీమా బానులతో ETV ప్రత్యేక ముఖాముఖి.
Telangana రాష్ట్రం ఏర్పాటైన తర్వాత దాదాపు 11 ఏళ్ల తర్వాత నిర్వహించినటువంటి గ్రూప్-1 ఫలితాలకు సంబంధించి టీజీపీఎస్సీ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ను విడుదల చేసింది. ఆ ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచినటువంటి నలుగురు అభ్యర్థులు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. అసలు వాళ్ళ వివరాలు ఏంటి, వాళ్ళు ఎన్నో ర్యాంకు సంపాదించారు, అలాగే దాన్ని వెనుకున్నటువంటి వాళ్ళ శ్రమ ఎంత ఏంటి అనే పూర్తి వివరాలు వారి మాటల్లోనే విందాం. నమస్తే అండి, మీ పేరేంటి, మీరు ఎన్నో ర్యాంకు సంపాదించారు ఏంటి,
నా పేరు శ్రీరామ్ ప్రణీత్ వింజమూరి అండి. నేను ర్యాంక్ 16th వచ్చింది ఈ పర్టికులర్ GRLలో.
ఎలా అనిపిస్తుంది? గ్రూప్-1 ఫలితాల్లో మంచి ర్యాంక్ సంపాదించారు, పోస్టింగ్లో జాయిన్ కాబోతున్నారు అని కూడా అనుకోవచ్చు, ఎలా అనిపిస్తుంది?
బాగుందండి, నైస్ ఫీలింగ్. అంటే 3 ఏళ్ళ నుంచి చదువుతున్నాను యూపీఎస్సికి, అలాగే ఇప్పుడు గ్రూప్-1 కూడా 2022లో వచ్చింది నోటిఫికేషన్. సో అన్ని రోజుల నుంచి చదువుతూ ఫైనల్గా ఒక కొలిక్కొచ్చింది అని ఆనందంగా ఉంది. మెయిన్గా అయితే రిలీఫ్గా ఉంది, ఓకే ఏదో ఒకటి సాధించాము కొంచెం ఎంతో కొంత అని.
గ్రూప్-1 Telangana లో అనేక సార్లు వాయిదా పడింది, నోటిఫికేషన్ కూడా రద్దయిన పరిస్థితిని మనం చూస్తాం. అలాంటి సందర్భాలలో మీరు అన్న డిప్రెషన్కి గురి కావడం అలాంటిది ఎలా అనిపించింది ఆ సమయంలో?
ప్రతి ఆస్పిరెంట్ ఎవరైతే చదువుతున్నారో అందరూ ఇది ఫీల్ అయి ఉంటారు. అదే ఎస్పెషల్లీ మొన్న మెయిన్స్ అప్పుడైతే ఎగ్జామ్ జరుగుతుందో లేదో అన్న భయాందోళనలు బాగా ఎక్కువగా ఉన్నాయి. సో ఆ టైంలో మెయిన్గా మా అమ్మ, నాన్న, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సపోర్ట్, అది కాకుండా రిలేటివ్స్ కూడా అందరూ చాలా దగ్గరుండి వద్దు మేము ఉన్నాం, చదువుకోవాల్సింది అని కాస్త బాగా ధైర్యం చెప్పారు. And at the same time మనకు కూడా కొంచెం ఉండాలి ఆ పర్టికులర్ పర్సివరెన్స్, అది ఉంటే తప్పితే ఇలాంటి ఎగ్జామ్లు క్లియర్ అవ్వడం కష్టం.
ఎలా ఫీల్ అవుతున్నారు అంటే మీ తల్లిదండ్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు వీళ్ళంతా ఎలా ఏమంటున్నారు?
మెయిన్గా నాన్న, అమ్మ, తమ్ముడు, నేను. సో మెయిన్గా అందరం వెరీ హ్యాపీ. ఫ్యామిలీ కాకుండా మా రిలేటివ్స్ వాళ్ళు కూడా అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. Hopefully I think I made them proud అంతే.
సో ఏ పోస్టింగ్ వస్తుంది అనుకుంటున్నారు?
నేనైతే ఇన్నాళ్ళ తర్వాత ఇంకా ఫైనల్లీ అలాంటివి ఆలోచించకూడదు అనుకున్నాను అండి, ఏ పోస్టింగ్ వస్తుంది అది ఇది అని. నేనైతే రాశాను నా వంతు, 16 ర్యాంక్ ఇచ్చాడు. చూద్దాం, పోస్టింగ్ డీసీ వస్తే డెప్యూటీ కలెక్టర్, లేదంటే డిఎస్పీ, ఏదొచ్చినా సరే ఫైనల్గా ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేద్దామనే కదా ఎగ్జామ్ రాసింది. So anything is fine for me.
మరో అభ్యర్థి కూడా మనతో పాటు ఉన్నారు, ఆయన అడిగి తెలుసు. సార్, మీ పేరేంటి, మీకు ఎన్నో ర్యాంక్ వచ్చింది, ఎలా అనిపిస్తుంది సార్?
నా పేరు తౌటం రోహిత్ నేత. నాకు 13వ ర్యాంక్ వచ్చింది ఈసారి రిలీజ్ చేసిన GRLలో. చాలా హ్యాపీగా ఉంది. హార్డ్ వర్క్ పేస్ ఆఫ్ అంటారు కదా, ఆ హార్డ్ వర్క్ చేసినందుకు ఇంత మంచి ర్యాంక్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా అమ్మ నాన్నని చాలా గర్వపడేలా చేశాను అనుకుంటున్నాను. మా అక్క యూఎస్లో ఉన్నా కూడా తన స్ఫూర్తి కూడా చాలా ఎక్కువ ఉంటుండే నాకు.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి సార్? అమ్మ నాన్న ఏం చేస్తారు, ఏంటి,
నాన్న పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, అమ్మ హోమ్ మేకరే, అక్క యూఎస్లో ఎంఎస్ చదువుతుందండి.
ఎలా కష్టపడ్డారు ఈ జాబ్ సంపాదించడం వెనుక దాగున్న శ్రమ ఏంటి అసలు?
అందరు ఆస్పిరెంట్స్ అహర్నిశలు కష్టపడ్డానండి. పొద్దున 7కి స్టార్ట్ చేస్తే మళ్ళీ నైట్ 9, 10, ఒక్కొక్కసారి 1, 2 అవుతుండే మెయిన్స్ దగ్గరికి వస్తున్న కొద్దీ. ఎంత వర్క్ చేస్తే అంత ఫలితం వస్తుంది అంటారు కదా, సో ఆ ఫలితాన్ని ఈరోజు నా రిజల్ట్లో కనపడుతుందండి.
సో ఏం జాబ్ వస్తుంది, ఏ పోస్టింగ్ వస్తుంది అనుకుంటున్నారు?
డిప్యూటీ కలెక్టరే వస్తుంది అని అనుకుంటున్నానండి. ఎందుకంటే దానిలో ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కూడా చాలా ఎక్కువ స్కోప్ ఉంటుంది, సమాజానికి కూడా ఏదో ఒక ఇంపాక్ట్ చేయొచ్చు. జయప్రకాష్ నారాయణ వాళ్ళ లాంటి వాళ్ళ ఇన్స్పిరేషన్తో అలాంటి సేవలు అందించాలని కోరుకుంటున్నానండి.
సో మీకు చిన్నప్పటి నుంచి ఈ రంగం వైపు రావాలనే ఆలోచన ఉందా, ఏంటి, ఎప్పుడు వచ్చింది అసలు ఈ ఆలోచన?
ఈ ఆలోచన నాకు 10వ తరగతి నుంచే ఉండే అండి. దాని తర్వాత అందరిలాగానే ఐఐటి లాగా ఆ జోన్లోకి వెళ్ళిపోయాను. మళ్ళీ దాని తర్వాత నేను మళ్ళీ నా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో మళ్ళీ స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా యూపీఎస్సీకి స్టార్ట్ చేశాను. దాని తర్వాత 2022లో నోటిఫికేషన్ రాగానే మళ్ళీ దానికోసమని సన్నద్ధమయ్యానండి. రెండు ప్యారలల్గా చేశాను, కాకపోతే టీజీపీఎస్సీ పైన ఎక్కువ ఫోకస్ చేసి ఉండే. సో దానికి రిజల్ట్ వచ్చిందండి.
సో పోస్టింగ్ వచ్చిన తర్వాత సమాజంలో మీ సేవ ఎలా ఉండబోతుంది?
నాకు ఏ రంగం ఇస్తే ఆ రంగంలో ప్రతిభ చాటాలని చూస్తున్నానండి. ఏ రంగం ఇచ్చినా పర్లేదు, దాంట్లో నాదనే ఒక గుర్తింపు అనేది తెచ్చుకుంటాను ఖచ్చితంగా.
రైట్ మేడం, మీరు చెప్పండి, మీకు ఎన్నో ర్యాంక్ వచ్చింది, మీ పేరేంటి మేడం,
నా పేరు పొన్నబేన మాధవి. నాకు ఈ గ్రూప్ 1లో 44వ ర్యాంక్ వచ్చింది.
ఎలా ప్రిపేర్ అయ్యారు మీరు, ఏంటి?
నేను యూపీఎస్సీ సైడ్ రావాలి, ఒక సివిల్ సర్వెంట్ అవ్వాలి అనేది నాకు 7వ తరగతి నుంచే ఉండింది. వాళ్ళు క్రియేట్ చేసే ఇంపాక్ట్ చూసి నాకు కూడా ఏదో చేయాలి, సర్వీస్ చేయాలి, సొసైటీ కోసం నేను కూడా హెల్ప్ చేయాలి అన్నది నాకు ఉండింది చిన్నప్పటి నుంచే. సో ఆ వేలో వద్దామని నేను ఇంటర్ నుంచి కూడా దానికి సంబంధించిన కోర్సెస్ తీసుకుంటూనే డిగ్రీ నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసాం జరిగింది.
సో అంటే సివిల్ సర్వీసెస్ సంపాదించాలంటే దాదాపుగా ఎన్నో గంటల పాటు కష్టపడి చదవాలి, ప్రతిరోజు నిద్రాహారాలు మానేసి మరీ కష్టపడాలంటారు. అందులో నిజమెంత? మీరు ఎన్ని గంటలు చదివారు రోజుకి?
చదవాలండి, consistency is the key for this exam. Daily మనకు మినిమం ఒక 6 to 8 hours అయితే కంపల్సరీ చదవాల్సి ఉంటుంది. నేను నైట్ పూట ఎక్కువ చదివేదాన్ని.
సాధారణంగా మహిళలు అంటే చదువు అయిపోయిన తర్వాత పెళ్లి చేసి పంపించేద్దామనే ఆలోచనలో తల్లిదండ్రులు ఉంటారు. ఇలాంటి సందర్భంలో ఒక మహిళగా మీకు తల్లిదండ్రుల నుంచి ఎలాంటి సహకారం లభించింది?
నేను ఇవాళ ఇక్కడ ఉన్నా అంటే దానికి కారణం తల్లిదండ్రులు మాత్రమే. మా అమ్మ ప్రైవేట్ టీచర్, నాన్నగారు ఆటో డ్రైవర్ అండి. వాళ్ళు వాళ్ళ లైఫ్లో వాళ్ళకు ఆపర్చునిటీ లేదు ఏదో చేద్దామని. సో వాళ్ళు నాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు, నీకు నచ్చింది చేయని వాళ్ళు నాకు చెప్పారు. సో వాళ్ళ సపోర్ట్ అయితే కాన్స్టెంట్లీ ఉండింది ఎవ్రీ డే. ఇప్పుడు ఇక్కడ టెస్ట్ సిరీస్ రాసా కూడా నాన్నే నన్ను డైలీ పికింగ్ డ్రాపింగ్ అలా చేసేవారు. అమ్మ మొత్తం సపోర్ట్ అమ్మదే. She was literally my backbone in this preparation.
So మీ కుటుంబ సభ్యుల నుంచి కావచ్చు, స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఎలాంటి ప్రశంసలు వస్తున్నాయి, ఏమంటున్నారు, వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది?
అందరూ they are happy అండి. అందరికంటే ఎక్కువ అమ్మ నాన్న, నాకు అన్నయ్య ఉన్నారు, అన్నయ్య వీళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. అందరూ హ్యాపీయే.
అంటే ఇప్పుడు గ్రూప్-1 రిజల్ట్లో అత్యుత్తమ ర్యాంకులు రాని వాళ్ళు, వెనుకబడ్డ వాళ్ళకి మీరేం సూచనలు ఇస్తారు? మళ్ళీ వాళ్ళని ప్రయత్నం చేయమంటారా ఏంటి?
ఈ మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అనేది ఒక్క అటెంప్ట్లో రావడం అనేది it's a difficult thing. మనము కన్సిస్టెన్సీగా ప్రిపేర్ అవుతూనే ఉండాలి. చాలామంది ఇప్పుడు రాని వాళ్ళు ఎవరు నాలెడ్జ్ తక్కువ ఉంది అని మనం చెప్పలేము. Everyone is equally talented and equally knowledgeable, but వాళ్ళకి something is missing. They have to improve that and they have to work on it.
Madam, me parent madam, ఎన్నో ర్యాంక్ సంపాదించారు ఏంటి?
Myself Naseem Bano, and I secured 74 rank in TGPSC.
Family background ఏంటి madam?
Actually, I'm married and I stayed at my brother's home, and they supported me a lot, and my husband also supported me a lot.
Okay, me husband feeling ఏంటి ఇప్పుడు? మీరు ఆయనకు మీ హస్బెండే మీకు ఫుల్గా సపోర్ట్ చేసినట్టు తెలుస్తుంది, ఆయన ఫీలింగ్ ఏంటి ఇప్పుడు?
They're just happy, like happy.
Me preparation ఎలా ఉండింది madam?
Yeah, actually, I focused on the syllabus and PYQs, and strategy is the more important thing in this exam. With hard work and consistency, you can avail this.
ఎలాంటి పోస్టింగ్ వస్తుందని అనుకుంటున్నారు?
Actually, I'm wishing to have a DC, Deputy Collector, but I'm not sure. Let's see. Hope for the best.
Right, ఇది మొత్తంగా గ్రూప్-1 ఫలితాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచినటువంటి అభ్యర్థులు చెప్తున్నటువంటి విషయాలు. వాళ్ళంతా కూడా తమకు ఇచ్చినటువంటి పోస్టుల్లో అత్యుత్తమ ప్రతిభ కనబరుస్తూ సమాజానికి సేవ చేస్తూ ముందుకెళ్తామని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమణ మహేష్తో పవన్, ETV news, Hyderabad.